ఎలాంటి అనుమతులు లేకుండా, ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ లేకుండా ఇష్టానుసారంగా బిల్డింగ్లు కట్టే బిల్డర్లకు ప్రభుత్వం ఒక షాక్ అయితే ఇవ్వబోతోంది. అటువంటి వాటిని అక్రమ నిర్మాణాలుగా గుర్తించి ఇమీడియట్గా కఠిన చర్యలు తీసుకుంటాము అంటూ చెప్పింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. దీనికి సంబంధించి తాజాగా మార్గదర్శకాలు కూడా వెలువడ్డాయి. భవన నిర్మాణ పనులు ప్రారంభించి పూర్తయ్యే వరకు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. ఈ మేరకు పట్టణ స్థానిక సంస్థలకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ కీలక ఉత్తర్వులు జారీ చేశారు. నిబంధనలు పక్కాగా అమలు చేయాలి కమిషనర్లకు ఆయన ఆదేశించారు. 2024 డిసెంబర్ 17న సుప్రీంకోర్టు ఒక కేసులో ఇచ్చిన తీర్పు నేపథ్యంలో ఏపీ హైకోర్టు రిజిస్ట్రార్ ఆదేశాలపై రాష్ట్రంలో అక్రమ కట్టడాలను నిరోధించేందుకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక మార్గదర్శకాలు అయితే రూపొందించింది. నివాసయోగ్య ధృవీకరణ పత్రం అంటే ఆక్యుపెన్సీ సర్టిఫికెట్, అలాగే ఆ భవనంలో అడుగు పెట్టేలా యాజమాన్యం నుంచి అంగీకార పత్రం, అలాగే భవన నిర్మాణానికి అనుమతులు ఇచ్చే సమయంలో ఈ ప్రక్రియ ఇమీడియట్గా పూర్తి చేయాలి. ఇలాగ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఉన్నా ఇవన్నీ ఖచ్చితంగా పాటించాలి. ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ పొందిన తర్వాతే సంబంధిత భవనాలకు తాగునీరు, డ్రైనేజీ, విద్యుత్ కనెక్షన్లు ఇవ్వాలి. అక్రమ నిర్మాణాల్లో వ్యాపారాల నిర్వహణకు ట్రేడ్ బిజినెస్ లైసెన్సులు జారీ చేయొద్దు. ఆయా భవనాల నిర్మాణం పూర్తయి ఫ్లాట్ల అమ్మకానికి పెట్టినప్పుడు నివాసయోగ్య ధృవీకరణ పత్రం చూపిన తర్వాతే బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు రుణాలు మంజూరు చేయాలి అనేది. కానీ మరి ఇది ఇక్కడ ఎలా సాధ్యం అవుతుంది అనేది కూడా వాస్తవానికి నిర్మాణం పూర్తయి ఫ్లాట్ల అమ్మకానికి పెట్టినప్పుడు నివాసయోగ్య ధృవీకరణ పత్రం చూసిన తర్వాత బ్యాంకులు, ఇతర ఆర్థిక సంస్థలు రుణాలు మంజూరు చేయాలట. మామూలుగా బ్యాంకులు ఏం చేస్తే కన్స్ట్రక్షన్ ఉన్న టైంలోనే రుణాలు ఇచ్చేస్తూ ఉంటాయి, 3 విడతలుగా ఇచ్చేస్తాయి అయ్యేసరికి. ఇంకా ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ వచ్చిన తర్వాత అంటే అది కంప్లీట్గా పూర్తి అయిపోవాలి ఇల్లు. అప్పుడు దాకా అంటే బిల్డర్లకు కూడా ఇబ్బందే కదా. అప్పటి వరకు అమ్మకుండా కూర్చుంటే వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు కూడా బ్యాంక్ లోన్కి వెళ్తారు, ఆ లోన్ కూడా వాళ్ళు కూడా తీర్చుకోవాలి కదా, అది కూడా ఇబ్బంది. ఏది ఏమైనా అక్రమ నిర్మాణాల మీద ఇప్పుడు ఉక్కుపాదం మోపబోతోంది ప్రభుత్వం.